నీకు చాలా దగ్గరగా ఉన్నాడు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు నీతో ఉండాలని ఆశపడుతున్నాడు. యేసయ్య నిన్ను ఎత్తుకోవాలని, ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకోవాలని, తల వెంట్రుకలు నెరియి వరకు నిన్ను ఎత్తుకోవాలని, నిన్ను రక్షించేవాడును నేనే అని నీతో అంత గట్టిగా ధైర్యంగా మాట్లాడుతున్నాడంటే నా దేవుని హస్తములో నీకు ఉండాలని కోరిక రావట్లేదు ఎందుకు? నా దేవుని దగ్గర నువ్వు ఉండాలని ఎందుకు ఆశ కలగట్లేదు? నా యేసయ్యను ప్రేమించాలని ఎందుకు నీకు తపన రావట్లేదు? ఈ పరిశుద్ధ గ్రంథం వల్ల ఎంతమంది మార్చబడ్డారు. అది పరిశుద్ధ గ్రంథం ఈ అట్ట ద్వారా కాదు, లోపల ఉన్న దేవుని మాట ద్వారా. హల్లెలూయా.
హల్లెలూయా.
సౌలు పౌలుగా మార్చబడినప్పుడు ఎంత బీభత్సాన్ని సృష్టించాడు, ఎంత ప్రపంచాన్ని సృష్టించాడు, ఎన్ని సంఘాలు కట్టాడో. ఎప్పుడు? మార్చబడిన తర్వాత. కానీ నా దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే నీ జీవితంలో మార్పు కోరుకుంటున్నాడు. నీ జీవితంలో ఏం కోరుకుంటున్నాడు?
మార్చుకోవడం.
మార్పు. నా దేవుడు నిన్ను ఎత్తుకుంటాడు, దాంట్లో అసలు డౌటే లేదు. నా దేవుడు నిన్ను కాపాడతాడు, అసలు దాంట్లో సందేహమే లేదు. కానీ నా దేవుడు నీలో నుంచి ఒక చిన్నది కోరుకుంటున్నాడు. చిన్నది, చాలా చిన్నది. ఏంటా కోరిక? మారు మనస్సు పొంది బాప్తీసము ద్వారా యేసయ్యను మీ సొంత రక్షకుడుగా అంగీకరించుట. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
నా దేవుడు నీకు తోడుగా ఉంటానన్నాడు, నా దేవుడు నిన్ను ఎత్తుకుంటానంటున్నాడు, నా దేవుడు నిన్ను రక్షిస్తానంటున్నాడు. యేసయ్య నీతో ఉండాలని, నీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. కానీ ఒకే ఒక్క ఆశపడుతున్నాడు నా దేవుడు ఏంటంటే, నువ్వు మారు మనస్సు పొంది నీటి ద్వారా బాప్తీసము తీసుకొని యేసును నీ సొంత రక్షకుడిగా అంగీకరిస్తావా?
చెల్లికి తగిలింది.
ఒకవేళ యేసయ్యను నువ్వు సొంత రక్షకుడిగా అంగీకరిస్తే నా దేవుడు నిన్ను గుండెలో పెట్టేసుకుంటాడు.
ఆమేన్.
నా దేవుడు నిన్ను ఎత్తేసుకుంటాడు, రక్షిస్తాడు, కాపాడుతాడు. ఇప్పటి వరకు ఎంతగానో రేపు తీసుకుందాంలే, ఎల్లుండి తీసుకుందాంలే, నేను చేసిన పాపాలకి బాప్తీసం ఒకటా అని అనుకుంటున్నావా? నువ్వు ఎన్ని పాపాలు చేసినా, ఎన్ని తప్పులు చేసినా, నా దేవుడు ఎలాంటి వాడంటే, నా బిడ్డ అనుకోండి, తప్పు చేసి వస్తే వెంటనే వాడి మీద కోపం కలిగిద్ది.
కోపంలో కొట్టేస్తా. కానీ నా దేవుడు మాత్రం తప్పు చేసి వస్తే వాళ్ళు ఏదో బలహీనతలే, వాడే మారతాడు, నా బిడ్డ మారతాడులే అన్న ఆశతో నా దేవుడు ఇంకా నీ మీద కృపను చూపిస్తానే ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
లేదంటే ఏమైపోయేవాళ్ళం అండి మనం? ఆయన కృప లేకపోతే మనం బ్రతికే వాళ్ళమా? ఆయన కృప లేకపోతే మనం జీవించగలిగే వాళ్ళమా? అసలు ఆయన కృప లేకపోతే కడుపు నిండా ముద్ద దొరికేదా? ఆయన కృప మనల్ని ప్రతిరోజు బ్రతికిస్తుంది. ఆయన ప్రేమ మనల్ని నడిపిస్తుంది. ఆయన కృప మాత్రమే మనకి ఆరోగ్యాన్ని తెచ్చిపెట్టింది, మనకి బ్రతుకునిచ్చింది. హల్లెలూయా. నా దేవుడు నువ్వు ఎన్ని తప్పులు చేసినా నా బిడ్డ తర్వాత మారిద్దిలే, ఇప్పటికైనా మారిద్దిలే, ఇప్పటికైనా సత్యాన్ని తెలుసుకుంటది, సర్వ సత్యములోకి వస్తదలే అన్న ఆశతో నా దేవుడు ఎదురు చూస్తున్నాడు తల్లి. హల్లెలూయా. అమ్మ, కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి కలెక్టర్ గురించి మనం ఎదురు చూడాలి, కానీ కలెక్టరే ఎదురు చూస్తాడా? చూడు కదా, మనమే చూడాలి. ఈ లోకములో అధికారుల కొరకు నువ్వు ఎదురు చూస్తావు. నా దేవునికి ఎంత ప్రేమ ఉందంటే ఈ లోకములో నువ్వు యేసయ్యతో పెనవేయబడాలని, ఈ లోకములో ఉన్న నువ్వు యేసుని నీ సొంత రక్షకుడిగా అంగీకరించాలని నా యేసయ్య ఎదురు చూస్తున్నాడు. హల్లెలూయా. నీ కొరకు ఎదురు చూసే ఏకైక దైవం, ఏకైక దేవుడు, ఏకైక వ్యక్తి నా యేసయ్య. హల్లెలూయా. యేసయ్య నీ కోసం ఎదురు చూస్తున్నాడు తల్లి. ఇంకెప్పుడు రక్షణ తీసుకుంటావు, ఇంకెప్పుడు బాప్తీసం తీసుకుంటావు? హల్లెలూయా. గమనించండి ప్రియులారా, ఎప్పుడైతే యేసు రక్తంలో కడగబడి మారు మనస్సు పొంది బాప్తీసము ద్వారా మీరు యేసుని మీ సొంత రక్షకుడిగా అంగీకరిస్తారో అప్పుడే పరలోకం, స్వర్గం. ఒకవేళ మారు మనసు పొందుకోకుండా, బాప్తీసం తీసుకోకుండా, యేసుని నీ సొంత రక్షకుడిగా అంగీకరించుకోకుండా ఒకవేళ మరణిస్తే మాత్రం నువ్వు డైరెక్ట్గా నరకానికి వెళ్ళాలి. ఆ నరకంలో అగ్ని ఆరదు, పురుగు చావదు. అవసరమా మనకు? అవసరమా ఆ నరకం? అవసరమా? అయ్యా, పరలోకం రావాలి అని అంటే 10,000 రూపాయలు, 20,000 రూపాయలు, 5,000, 3,000, 1000 రూపాయలు ఎవరు కట్టమనట్లేదు ఇక్కడ. అలా అంటే వాళ్ళను దొంగలుగా ఎంచండి. హల్లెలూయా. డబ్బుతో పరలోకాన్ని కొనుక్కోలేరు, అధికారంతో పరలోకాన్ని కొనుక్కోలేరు.
పరలోకం ఉచితంగా వచ్చేది అది యేసు ద్వారానే, అది యేసయ్యే. యేసయ్య వెళ్ళిన మార్గంలోనే మనము కూడా వెళితే పరలోకాన్ని స్వంతం చేసుకుంటాం. గమనించండి ప్రియులారా, పరలోకాన్ని కాదనుకొని ఈ లోక ఆశలకు, ఈ లోక చిందులకు, ఈ లోక విందులకు, ఈ లోక ఆనందాలకు నువ్వు పరిమితం అయిపోతే మరి ఈ శరీరం నుంచి ప్రాణం వెళ్ళిపోయిన తర్వాత ఈ ఆత్మ ఎక్కడికి వెళుతూ ఒక్కసారి ఆలోచించండి. ఈ శరీరంలో ఆత్మ, ఈ శరీరంలో ప్రాణం, ఈ శరీరం దేహం, ఈ మూడు భాగాలు మన ప్రాణం పోయినప్పుడు ప్రాణం పోయిద్ది, మన దేహం మట్టిలో కలిసిపోద్ది. కానీ మన ఆత్మ మాత్రం ఒకవేళ నువ్వు యేసును సొంత రక్షకుడిగా అంగీకరించక నువ్వు చేసే పాపపు జీవితంలోనే, నువ్వు చేసే చీకటి జీవితంలోనే ఉంటూ ఉంటుంటే ఆ ఆత్మ ఖచ్చితంగా నరకానికి వెళ్తుంది. ఆ నరకంలో అగ్ని ఆరదు, పురుగు చావదు. ఆ పురుగులు మనల్ని కరుస్తూ ఉంటాయి, ఆ పురుగులు మనల్ని తినేస్తా ఉంటాయి, మన శరీరం కుళ్ళిపోతా ఉంటది, విష సర్పాలు మనం కాటేస్తా ఉంటాయి, అగ్ని ఆరదు, ఆ అగ్నిలో కాల్చబడతా ఉండాలి, పళ్ళు కొరుక్కుంటూ నరక యాతన అవసరమా? బ్రతికిన కొన్ని సంవత్సరాలు సంతోషంగా, ఆనందంగా, ప్రేమను పంచుకుంటూ, అనేక మందితో నవ్వుతూ బ్రతికేస్తూ యేసును సొంత రక్షకుడిగా అంగీకరించుకొని ప్రతి వారం ఆరాధనకు వచ్చి ప్రార్థనా పూర్వకంగా మన మనసును మనం సిద్ధపరచుకుంటూ ఆయన రాకడ సమయం కొరకు ఎదురు చూసే బిడ్డలుగా మనం ఉంటే ఆ లోకంలో బంగారు ఇల్లు ఉంటది, బంగారమైన ఇల్లు. ఈ లోకంలో నీకు గుడిసెలు మాత్రమే మిగిలినాయి, కానీ ఆ లోకంలో మాత్రం బంగారమైన ఇల్లు. ఆ లోకంలో ఆకలి ఉండదు, ఆ లోకంలో దప్పిక ఉండదు, ఆ లోకంలో దేవునితో యుగ యుగాలు అంటకట్టబడి సంతోషంగా ఆనందంగా బ్రతికే అవకాశం. ఎవరిని డబ్బులు ఇవ్వాలా? అవసరమా? నీ మనస్సునివ్వాలి. విరిగి నలిగి హృదయాన్ని నా దేవుడికి అప్పగిస్తే నా దేవుడు తప్పకుండా దీవించి ఆశీర్వదించాలని ఆశపడుతున్నాడు. కాబట్టి గమనించండి ప్రియులారా, నా యేసయ్య మీతో మాట్లాడుతున్నాడు. మిమ్మల్ని రక్షించేవాడు నేనే, ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకునేవాడు నేనే, నీ తల వెంట్రుకలు నెరియు వరకు నిన్ను కాపాడువాడును ఎత్తుకునేవాడును నేనే. ఒక్కటే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఆయన నేనే అని అంత ధైర్యంగా అన్నాడంటే మనమందరం కూడా ఆయన బిడ్డలం కాబట్టే అన్నాడు. హల్లెలూయా.
ఆ పాప తండ్రి ఎవరు అని అడిగితే నేను అని అనలేను. అవునా? అవునా? అబద్ధం చెబుదాంలే అని అన్నా కూడా నేనే అని ధైర్యంగా కూడా అనలేను. అవునా? ఎందుకు? ఆ పాప తండ్రి నేను కాదు. కానీ నా యేసయ్య మాత్రం నేనే నిన్ను రక్షించేది, నేనే నిన్ను కాపాడేది, నేనే నీ దేవుణ్ణి, నేనే రక్షించేవాడును అని అంత గట్టిగా బల్ల గుద్దినట్టు అంత గట్టిగా దృఢంగా ఆయన మాట్లాడగలుగుతున్నాడంటే మన దేవుడు యేసయ్యా. హల్లెలూయా. కాబట్టి గమనించండి ప్రియులారా, యేసుని వెంబడిద్దాం, యేసుని నమ్ముదాం, యేసు మనసును ధరించుకొని యేసు వలె మారిపోతూ యేసును సొంత రక్షకుడిగా అంగీకరించి బాప్తిసము ద్వారా ఆయనకి దగ్గర అయిపోదాం. తద్వారా పరలోక రాజ్యం, తద్వారా దైవ దీవెనలు మనం అందరం కూడా పొందుకుంటాము. ఈ మంచి మాటలు, ఈ చక్కని వాక్యము మనందరి గుండెల్లో దేవుడే ఫలభరితంగా మార్చునుగాక. ఆమేన్.